హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Jakkampudi recipes. ఈ రోజు మన రెసిపీ వచ్చేసి ఈ రాఖీ పౌర్ణమికి మూడు రకాల స్వీట్స్ని ఇంట్లో ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపించబోతున్నానండి. చాలా రుచిగా, తినే కొద్దీ కూడా ఇంకా తినాలి అనిపించేంత సాఫ్ట్గా, జ్యూసీగా, ఎక్కువ ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే గులాబ్ జామ్ అలాగే రసగుల్లా, దాంతోపాటు ఈ హల్వా కేకు, ఈ మూడింటిని కూడా మీకోసమని ఈ రాఖీ పౌర్ణమికి షేర్ చేస్తున్నానండి ఈ వీడియోలో. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి ఈ రాఖీ పౌర్ణమికి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయి ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితో చేయాలి ఏంటి అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను.
గులాబ్ జామ్ అనేది
ఎప్పుడు మనం బయట కొనుక్కొచ్చిన ప్యాకెట్ పిండితో చేస్తుంటాం కదండి. గులాబ్ జాముల పిండి అస్సలు లేకోకుండా ఒక కప్పు బొంబాయి రవ్వతో చాలా జ్యూసీగా గులాబ్ జాములు అనేది ఈజీగా చేసేయచ్చు వచ్చే. ముందుగా ఒక బౌల్తో ఒక కప్పు వరకు షుగర్ తీసుకొని అందులో రెండు కప్పుల వరకు వాటర్ పోసుకోండి. ఈ వాటర్ పోసుకొని గ్యాస్ పైన పెట్టేసుకొని గరిటెతో కలుపుకుంటూ లో ఫ్లేమ్లో పెట్టేసి షుగర్ని మెల్ట్ అవనివ్వండి. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకుని వేరొక బౌల్ పెట్టుకొని ఇందులో ఒక రెండు టీ స్పూన్లు నెయ్యి కానీ డాల్డా కానీ వేసుకొని ఇది కరిగిన తర్వాత మనం తీసుకున్న ఉప్మా రవ్వని, ఇది వచ్చేసి సూజీ రవ్వ అండి, దీన్ని బొంబాయి రవ్వ అని కూడా అంటాం మనం. ఈ రవ్వను ఇప్పుడు కళాయిలో వేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టి గరిటెతో కలుపుకుంటూ ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ అనేది చేంజ్ అవ్వగానే మనకి ఈ రవ్వ అనేది వేగిపోయినట్లే. ఇలా రవ్వ వేగిన తర్వాత వాటర్ అస్సలు యాడ్ చేయొద్దండి. ఇలా రవ్వ వేగిపోగానే కాచి చల్లార్చిన చిక్కటి పాలని రెండు కప్పుల వరకు వేసుకోండి. ఒక కప్పు రవ్వకు వచ్చేసి రెండు కప్పుల వరకు నేను పాలు అనేవి యాడ్ చేశాను. పాలు యాడ్ చేసిన తర్వాత కలుపుతూనే ఉండాలండి. ఇలా కలిపి ఇంకో కప్పు పాలు కూడా ఇందులో వేసేసిన తర్వాత మొత్తం కూడా దగ్గరకు వచ్చే వరకు ఈ పాలన్నిటినీ కూడా బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ రవ్వ మొత్తం కూడా ఇలా దగ్గర పడిన తర్వాత పాల పిండి ఉంటుంది కదండి, అదేనండి పాల పొడి. అప్పుడు వచ్చేసి ఒక అరకప్పు వరకు ఇందులోకి యాడ్ చేసుకోండి. దగ్గర పాల పొడి లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఈ పాల పొడి వేయడం వల్ల మనకి ఈ గులాబ్ జామ్ అనేది విడిపోకుండా చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇది మొత్తం కూడా ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత దింపి పక్కన పెట్టుకొని ముందుగా మనం షుగర్ సిరప్ని పెట్టుకున్నాం కదా, అది కొంచెం తిక్కగా ఇలా మనం చేతితో పట్టుకుంటే కొంచెం జిగురులాగా అనిపిస్తుంది. అలా అయిన తర్వాత కొంచెం ఇలాచీ పౌడర్ అనేది చల్లి దింపి మూత పెట్టి పక్కన పెట్టేయండి. ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న ఈ రవ్వని మొత్తం కూడా ఇలా మర్దన చేసుకుంటూ బాగా కలపండి.
గోరువెచ్చగా ఉన్నప్పుడే కలుపుకుంటే గులాబ్ జాములు నూనెలో వేసినప్పుడు విడిపోకుండా చాలా సాఫ్ట్గా వస్తాయి. ఎక్కువసేపు కూడా మనకి జ్యూసీగా ఉంటాయి. ఇలా మొత్తం కూడా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు మొత్తం ఇలా దగ్గరికి చేసేసుకునే ఉండలాగా మీకు ఏ సైజులో రసగుల్లా కావాలో ఆ సైజులో ఇలా ఉండలు చుట్టేయండి. మొత్తం పిండి అంతటినీ కూడా ఉండలు చుట్టి పక్కన పెట్టుకోండి. మనం ఎప్పుడు బయట తీసుకొచ్చుకునే గులాబ్ జామ్ పౌడర్ కంటే కూడా ఈ రవ్వతో చేసిన గులాబ్ జామ్ అనేది చాలా రుచిగా ఉంటుంది. ఈ రాఖీ పండగకి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు. ఇప్పుడు వీటన్నిటినీ కూడా ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని వేరొక కళాయి పెట్టుకోండి. ఇందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ కాగిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న ఈ గులాబ్ జాముల్ని ఒక్కొక్కటిగా వేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఎమ్మటనే గరిటె పెట్టి కలిపేయకోకుండా ఒక రెండు నిమిషాలు అలా ఆగిన తర్వాత గరిటె పెట్టి స్లోగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి ఇవి విడిపోకుండా పగిలిపోకుండా గుండ్రంగా చక్కగా వస్తాయండి. ఇదిగోండి, ఇలా స్లోగా కలపాలన్నమాట. ఇలా కలుపుతూ ఫ్రై చేస్తుంటే మనకి కలర్ అనేది ఇలా చేంజ్ అవుతుంది. ఇలా చేంజ్ అయిన ఎమ్మటనే ఇప్పుడు తీసి ఒక స్ట్రైనర్లోకి వేసుకుందాం. మనకి కలర్ వస్తే సరిపోతుంది, ఎక్కువ గోల్డెన్ రెడ్ కలర్ కూడా వచ్చే పని లేదు. ఇలా స్ట్రైనర్లోకి తీసుకున్న తర్వాత ఇందులో ఉన్న ఆయిల్ మొత్తం కూడా కళాయిలోకి వచ్చేస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ముందుగా మనం షుగర్ సిరప్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అందులో ఈ గులాబ్ జాములను వేసేయండి. ఇలా వేసేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు వదిలేయండి. ఐదు నిమిషాలు వదిలేశారు అంటే ఈ షుగర్ సిరప్ని ఈ గులాబ్ జాములు మొత్తం కూడా పీల్చుకుంటాయి. వీటిని ఇప్పుడు తీసి మనం ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. అంతేనండి, చాలా ఈజీగా ఒక కప్పు రవ్వతో ఇంట్లోనే ఈజీగా ఇలా గులాబ్ జాములు అనేది చేసి పెట్టండి ఈ రాఖీ పౌర్ణమికి. ఎప్పుడు బయట నుంచి తీసుకొచ్చిన పిండితో కాకుండా ఇలా రవ్వతో చేసి పెట్టారంటే చాలా ఫిదా అయిపోతారు. ఈ రాఖీ పౌర్ణమికి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసారా, మన గులాబ్ జామ్ అనేది కూడా ఎక్కడా విడిపోకుండా చాలా సాఫ్ట్గా గుండ్రంగా వచ్చాయి కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి రసగుల్లా రెసిపీ. ఇవి వచ్చేసి పాలు పంచదార ఉంటే చాలండి, చాలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలాగో కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. గ్యాస్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకొని ఇందులో ముందుగా కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేయడం వల్ల పాలు అడగంటుకోకుండా పాలు అనేవి చక్కగా మరుగుతాయి.
ఇలా పాలని ఒక అర లీటర్ వరకు యాడ్ చేసుకొని ఈ పాలని కొంచెం కొంచెంగా కలుపుకుంటూ ఇలా ఒక పొంగు వచ్చే వరకు కూడా మరిగించుకోవాలి. ఇలా పాలు మరుగుతూ ఉన్నప్పుడు ఇందులోకి వెనిగర్ కానీ లేదా మీ దగ్గర వెనిగర్ లేకపోతే ఇలా రెండు నిమ్మకాయలు తీసుకొని వీటిని కట్ చేసుకొని రసం తీసుకోండి. ఇప్పుడు పాలు అనేవి ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత ఇప్పుడు మనం తీసుకున్న ఈ నిమ్మరసం మొత్తాన్ని కూడా కొంచెం కొంచెంగా ఇందులో వేసుకుంటూ పాలు అనేవి విరక్కొట్టుకోవాలి. మొత్తం ఒకేసారి కాకుండా ఇలా కొంచెం కొంచెం వేసి మనకు పాలు అనేవి కొంచెం కొంచెంగా విరుగుతాయండి. ఈ పాలన్నిటినీ కూడా ఇలా విరక్కొట్టిన తర్వాత వెంటనే వడపోసేయకోకుండా ఇలా కలుపుతూ లో ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించండి. అప్పుడు పాలు మొత్తం కూడా సెపరేట్ అయిపోయి వాటర్ మొత్తం సెపరేట్ అయిపోతుంది. చూడండి, మనకి వాటర్ అంతా కూడా ఇలా సెపరేట్ అయిపోయి పాల మీగడంతా కూడా సెపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసి ఒక బౌల్ తీసుకొని అందులో ఒక స్ట్రైనర్ పెట్టుకోండి. మీ దగ్గర స్ట్రైనర్ లేకపోతే టీ గంట అయినా పెట్టుకోండి, లేదా ఒక క్లాత్ అయినా వేసుకొని ఈ వాటర్ని ఈ పాలని సెపరేట్ చేసేయండి. ఇలా మొత్తం వడకట్టేసుకున్న తర్వాత ఇందులో కూల్ వాటర్ ఒక గ్లాస్ వరకు లేదా ఒక లోటా వరకు పోసేసి ఎమ్మటనే అది మొత్తం పిండేసిన తర్వాత తీసి ఒక బౌల్లోకి వేసుకోండి. చల్లటి నీళ్ళు పోయడం వల్ల మనకి పన్నీర్ అనేది గట్టి పడుకోకుండా చాలా స్మూత్గా ఉంటుంది. ఇప్పుడు ఈ పన్నీర్ మొత్తాన్ని కూడా ఇలా బౌల్లోకి వేసుకొని మొత్తం కూడా మనం మణికట్టు ఉంటుంది కదండి, చేతి మణికట్టు, ఆ మణికట్టుతో మొత్తం కూడా ఇలా క్రష్ చేయండి. ఇలా బాగా క్రష్ చేయడం వల్ల గట్టి పడకుండా లబ్బర్లాగా సాక్కోకుండా రసగుల్లా అనేది చాలా స్మూత్గా సాఫ్ట్గా వస్తాయి. ఇవన్నీ మొత్తం కూడా ఇలా ముద్దలాగా చేసుకొని వీటినప్పుడు మనం రసగుల్లా అనేది ఏ సైజులో కావాలో ఆ సైజులో చేసుకుందాం. చూసారా, మనకి ఇలా వచ్చిందనమాట. నేనైతే ఈ సైజు రసగుల్లాని చేశానండి. ఇలా చేసి మొత్తం అన్నిటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. గ్యాస్ వెలిగించుకుని ఒక బౌల్ పెట్టుకొని ఇందులో ఒక రెండు కప్పుల వరకు వాటర్ అనేది వేసుకోండి. అలాగే ఒక కప్పు వరకు షుగర్ అనేది కూడా వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఈ షుగర్ మొత్తం మెల్ట్ అయ్యే వరకు కూడా బాగా కలుపుకుంటూ మరిగించుకోవాలి. ఇందులో ఇలాచి పౌడర్ వచ్చేసి రెండు దంచి వేసుకోండి. ఇలా దంచి వేసుకొని ఒకసారి కలిపేయండి. మనకి పాకం అనేది ఏం రానవసరం లేదండి. కొంచెం మరిగి లైట్గా తిక్కుబడి ఇలా నురగొస్తే సరిపోతుంది. ఇందులో కొంచెం నిమ్మరసం కూడా వేసుకొని ఇప్పుడు ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి పక్కన పెట్టేయండి. ఇలా నిమ్మరసం ఎందుకు యాడ్ చేసానంటే మనకు తిక్కగా అవ్వకుండా ఉండడానికి. ఇప్పుడు ఇందులో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పన్నీర్ బాల్స్ని ఒక్కొక్కటిగా వేసేయండి.
సరే ఎంత స్మూత్గా ఉన్నాయో. ఒక్కొక్కసారి అయితే మనకి లబ్బర్ లాగా సాగుతాయి అనమాట. మీరు కనుక ఈ టిప్స్ ఈ కొలతలతో కనుక చేశారంటే మనకి ఇలా స్మూత్గా ఉంటాయి పన్నీర్ బాల్స్ అనేవి. ఇలా ఈ షుగర్ సిరప్లో వేసేసి మూత పెట్టి ఒక పది నిమిషాలు అలా వదిలేయండి. ఈ పన్నీర్ బాల్స్ అనేవి షుగర్ సిరప్ను మొత్తం కూడా పీల్చుకుంటాయి. ఇప్పుడు మూత తీసి ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. అంతేనండి, చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న పాలు పంచదారతో ఈజీగా అప్పటికప్పుడు చేసేయచ్చు. ఈ రాఖీ పౌర్ణమికి మీరు కూడా ఇలా రసగుల్లాలు చేసి మీ బ్రదర్కి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు. ఎప్పుడు బయట కొనుక్కొచ్చేవి కాకుండా అప్పుడప్పుడు ఇంట్లో ఇలా చేసి పెట్టండి. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఇదిగోండి, నేనైతే ఈ బౌల్లో సర్వ్ చేశాను. ఇలా రసగుల్లా మొత్తం కూడా తీసుకొని వాటర్ పోసి ఒక రసగుల్లా తీసి చూడండి ఎంత సాఫ్ట్గా ఉంటుందో. ఇలా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతుందండి, చాలా చక్కగా వచ్చాయి. ఇప్పుడు మనం మూడో రెసిపీ కూడా చేసేసుకుందాం. అదేనండి రవ్వ కేక్ అన్నమాట. చాలా సింపుల్గా ఒకే ఒక కప్పు రవ్వతో ఈజీగా ఈ స్వీట్ రెసిపీ అనేది చేసేయచ్చు. చాలా హెల్దీ, పిల్లలు పెద్దవారు ఎవరైనా ఈజీగా తినేయచ్చు. ముందుగా ఒక బౌల్ పెట్టుకుని ఇందులో రెండు టీ స్పూన్ల వరకు నెయ్యి కానీ డాల్డా కానీ వేసుకోండి. ఈ నెయ్యి మొత్తం కరిగిన తర్వాత ఒక కప్పు వరకు రవ్వ అనేది తీసుకోండి. ఇదేనండి సూజీ రవ్వ, దీన్ని ఉప్మా రవ్వ అని కూడా అంటారు. ఈ రవ్వనప్పుడు ఈ నేతిలో వేయించుకుందాము. ఇలా రవ్వ మొత్తాన్ని వేసేసి లో ఫ్లేమ్లో పెట్టి వేయించండి. లో ఫ్లేమ్లో పెట్టి వేయించడం వల్ల లోపల వరకు హీట్ అనేది వెళ్ళి మాడిపోకుండా మొత్తం కూడా ఈవెన్గా ఫ్రై అవుతుంది. ఇలా మొత్తం కూడా బాగా ఫ్రై అవనిచ్చి ఇది ఫ్రై అయ్యే లోపల గ్యాస్ వెలిగించుకొని వేరొక బౌల్ పెట్టుకొని ఇందులో ఒక కప్పు వరకు బెల్లం తీసుకొని ఈ బెల్లాన్ని తురిమి వేసుకోండి. గడ్డల గడ్డలు కాకుండా తురిమి వేసుకుంటే మనకి తొందరగా కరిగిపోతుంది. ఇప్పుడు ఇలా బౌల్లోకి వేసేసుకొని అదే కప్పుతో రెండు కప్పుల వరకు వాటర్ పోసుకోండి. ఇలా వాటర్ పోసుకొని గ్యాస్ వెలిగించుకొని ఇప్పుడు ఈ బౌల్ని గ్యాస్ పైన పెట్టేసుకుందాం. ఇలా పెట్టేసి ఈ బెల్లం మొత్తం కరిగే వరకు గరిటెతో కలుపుకుంటూ లో ఫ్లేమ్లో ఉడికించుకుందాం. పాకం ఏమీ రానవసరం లేదండి. ఈ బెల్లం మొత్తం కరిగి కొంచెం తిక్కబడితే సరిపోతుంది. ఇంకోండి రవ్వ కూడా మనకి ఇలా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు మనం బెల్లం వాటర్ అనేది కరిగించి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ బెల్లం వాటర్ని వడకట్టి పోసుకోండి. స్ట్రైనర్తో కానీ లేదా టీ గంటతో కానీ వడకట్టి పోసుకోండి. ఏమైనా నలకలు ఉంటే ఇలా టీ గంటలోకి వచ్చేస్తాయి. ఇలా బెల్లం వాటర్ మొత్తం కూడా పోసి కలిపేయండి. మొత్తం కూడా ఎక్కడా ఉండలు గడ్డలు లేకోకుండా మొత్తం కూడా ఇలా కలుపుకుంటూ ఉడికించండి. లో ఫ్లేమ్లో ఉడికించారంటే మనకి రవ్వ అనేది తొందరగా ఉడికిపోతుంది. ఇంకండి ఇలా దగ్గర పడిన తర్వాత ఇందులో ఇలాచీ వచ్చేసి రెండు దంచి వేసుకోండి.
ఇలా వేసుకొని మొత్తం కూడా బాగా కలపండి. ఇలా కలిపిన తర్వాత మీకు ఇష్టమైతే ఇక్కడ ఫుడ్ కలర్ వచ్చేసి ఒక చిటికెడు వేసుకోండి, లేదు అంటారా స్కిప్ చేసేయండి. నేనైతే ఆరెంజ్ కలర్ వేసానండి. ఇప్పుడు ఇది మొత్తం కూడా ఫ్యాన్ కంటుకోకుండా సెపరేట్ అయ్యే వరకు కూడా ఇలా కలపండి. ఫ్యాన్కి అసలు అంటుకోకుండా ఇలా సెపరేట్ అయిపోవాలన్నమాట ఈ రెసిపీ అనేది. ఇలా సెపరేట్ అయినప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసి చల్లారనిద్దాం. ఇప్పుడు వేరొక ప్లేట్కి నెయ్యి రాసి పక్కన పెట్టుకున్నానండి నేను. ఈ ప్లేట్లోకి మనం ప్రిపేర్ చేసుకున్న ఈ స్వీట్ రెసిపీని వేసేసి మొత్తం కూడా గరిటెతో ఈవెన్గా మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో సర్దేయండి. ఇలాగా ఇలా సర్దేసి ఒక పది నిమిషాలు ఆరనివ్వండి. ఒక పది నిమిషాలు ఆరితే మనకి ఇలా స్టిక్కీగా అయిపోతుంది అనమాట. ఇలా స్టిక్కీగా అయిపోయిన తర్వాత మీకు ఇష్టం వచ్చిన డ్రై ఫ్రూట్స్ని చాప్ చేసి వేసుకోండి. ఏ డ్రై ఫ్రూట్స్ అయినా పర్వాలేదండి. ఇలా మొత్తం అన్నిటినీ కూడా వేసి వాటిని లైట్గా వత్తండి అంతే, దానిపైన ఎక్కువగా కూడా కాదు, కొంచెం లైట్గా వత్తారంటే దానిపైన అలా స్టిక్కీగా అతుక్కుపోతాయి అన్నమాట. ఇప్పుడు ఈ స్వీట్ రెసిపీని మీకు ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసుకుని ఒక బౌల్లోకి సర్వ్ చేసి ఇచ్చేసారంటే చాలా ఇష్టంగా తినేస్తారు.
చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే ఈ స్వీట్ రెసిపీ అనేది చేసేయచ్చు. ఈ రాఖీ పౌర్ణమికి మీరు కూడా ఈ మూడు రకాల స్వీట్ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చాయి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చితే
లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. ఇంకొన్ని కొత్త రెసిపీస్ కోసం ఫాలో చేయడం మాత్రం మర్చిపోవద్దు.